హలో అండి అందరికీ. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much అండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ రెగ్యులర్గా కొంతమంది అయితే వీడియోస్ చూడట్లా, బలవంతం ఏం లేదు. కానీ ఎప్పుడైనా మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు యూట్యూబ్ ఆన్ చేసినప్పుడు రికమెండేషన్లో వస్తాయి సజెషన్స్లో. సో కొంచెం ఫ్రీ టైం ఉంటే కొంచెం వాచ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సో కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Thank you so much. Me support ఉంది, but I need more support అనమాట. అది విషయం. ఈరోజు వీడియో ఏంటంటే నా పళ్ళ గురించి. నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుండి యూట్యూబ్లో వీడియోస్ అదే లైవ్స్ కూడా చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ నుండి లైవ్స్లో కానీ కమెంట్ బాక్స్లో కానీ ఎక్కువ నా పళ్ళ గురించి, అది వేసుకుంటున్నావా ఇది వేసుకుంటున్నావా, నీ పళ్ళు ఏంది అలా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి, అంత చండాలంగా ఉన్నాయి, నువ్వు క్లీనింగ్ చేయించుకోవచ్చు కదా, పళ్ళు క్లీనింగ్ చేయించుకోవచ్చు కదా, అది ఇది అంటున్నారు. సో మనం స్టోరీలోకి వెళ్దాం, నా పళ్ళు ఎందుకు ఇలా ఉన్నాయనేసి. నేను ప్రకాశం జిల్లా కనిగిరి మండలంలో పెరిగా. పుట్టి పుట్టింది అమ్మమ్మ వాళ్ళ ఊరు దగ్గర హాస్పిటల్లో పుట్టాను. కానీ వాళ్ళు కొన్ని రోజులు ఉంచుకొని మనం పంపించేస్తారు కదా మన ఇంటికి, మనల్ని అమ్మ నాన్న అమ్మ అమ్మని అమ్మతో పాటు పంపించేస్తారు. సో వచ్చేసా, ఇక్కడే పెరిగా. పెరిగింది ఎక్కడ చెప్తా వినండి. మా నాన్న వాళ్ళ జేజి నాంది పెద్ద పొలము, పెద్ద ఇల్లు, ఎక్కువ పెద్ద ప్లేస్ ఉంటుంది. సో అక్కడ మా అమ్మ మా నాన్న ఉంటుంటారు వాళ్ళ దగ్గర. అదే కాదు ఉమ్మడి కుటుంబం అది. సో ఆ ఇల్లు ఎలా ఉంటుంది, ఆ వాతావరణం ఎలా ఉంటుంది, పనిలో పని చెప్పేస్తా. అసలు అది ఇంకా నా మైండ్లో స్టిల్ మెమరీస్ అన్నీ ఉన్నాయి. అది అసలు ఎంత ఆనందం అంటే నాకు అది మైండ్లో గుర్తొచ్చింది, నాకు అది బాధ కూడా ఉంటుంది, మిస్ చేసుకున్నామే పోగొట్టుకున్నామే అని. బట్ ఏది కూడా కాలక్రమేణా చెట్లు గిట్లు బావిలు అన్నీ పోతూ ఉంటాయి. చెప్తా. ఇల్లు పొలం, అంటే పొలమేమో ఇటుంటది, ఇల్లు ఇటుంటది, ఇటు పక్కన పెద్ద బావి ఉంటుంది. ఎంత పెద్ద బావి అంటే మెట్లు కూడా ఉంటాయి దానికి, మెట్లు దిగి నీళ్ళు తెచ్చుకోవచ్చు. బావి పక్కన కొంచెం ప్లేస్లో ఆ బావిలో వాటర్ రావడానికి, ఆ వాటర్ పొలానికి వెళ్ళడానికి. ఇంకా చెట్లు ఏమేమి ఉంటాయి తెలుసా? బాదం చెట్టు, చీమ చింతకాయల చెట్టు, మామిడి చెట్టు, సీతాఫలం చెట్టు, జామకాయ చెట్టు, ఇలా ఈ చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా చెప్పండి బ్లాక్ బెర్రీ చెట్టు కూడా ఉంది. ఇంత నల్లకాయలు ఉంటాయి చూడు చిన్న చిన్నవి, అట్లా బ్లాక్ బెర్రీ కూడా ఉంది, దాని బ్లాక్ బెర్రీని అనేది. సో అది ఏదో బెర్రీ చెట్టు అయితే ఉంది, బ్లాక్ బెర్రీని, ఆ చెట్లు ఉన్నాయి. కాకపోతే నేను మూడు నాకు మూడు సంవత్సరాలు వచ్చేదాకా అక్కడ ఉన్నారు. తర్వాత వీళ్ళు వేరే చోటకి వచ్చేసారు, ఫ్యామిలీ ఫ్యామిలీ మా అమ్మ వాళ్ళు. కానీ ఆ మూడు సంవత్సరాల దాకా అక్కడ మేము ఏ వాటర్ తాగాము చెప్తా. బావి నీళ్ళు ఉంటాయి కదా, బావి నీళ్ళు అంటే భూమిలో నీళ్ళేగా. అది మా ఊరు ప్రకాశం జిల్లా కనిగిరి మండలం, ఫ్లోరిన్ ఎక్కువ. మీరు గూగుల్లో కూడా కొట్టి చూడండి. ఈ మండలంలో, మండలం అంటే ఏంటి, చుట్టుపక్కల పల్లెటూళ్ళు అన్నీ మా కనిగిరి మున్సిపాలిటీనే. సో మేము కనిగిరిలో ఒక ప్లేస్లో ఉంటున్నాం. మొత్తం ఫ్లోరినే, ఫ్లోరిన్ వాటర్. ఇప్పుడు కూడా మీకు నేను చూపిస్తాను మా నీళ్లు, ఇప్పుడు నీళ్లు కాబెట్టుకున్న గిన్నె కానివ్వండి, దాని నామరూపం లేకుండా పోయింది. ఫ్లోరిన్ ఫ్లోరిన్ ఫ్లోరిన్, తట్టెలు తట్టెలు కొడితే చక్కలు చక్కలు వస్తూ ఉంటుంది గిన్నెని, అలా ఫ్లోరిన్ ఉంది. బావిలో నీళ్ళలో ఫ్లోరిన్ ఇంకా ఎక్కువ.
నేను మా కుటుంబం కానివ్వండి. కానీ మళ్ళీ చెప్తా, పిల్లవాళ్ళకి పుట్టిన బేబీస్కి దంతాలు ఏర్పడేదాకా తాగిన నీళ్లు ఎఫెక్ట్ అవుతాయి దంతాలు, తెలుసా? మనం ఏ వాటర్ తాగితే దంతాలు దానివల్ల ఎఫెక్ట్ అవుతాయి. నాకు దంతాలు కూడా ఏర్పడక ముందు దాకా నేను తాగిన నీళ్ళు ఏంటి? ఫ్లోరిన్ నీళ్ళే, ఆ బావిలో నీళ్ళే. ఆ బావిలో నీళ్ళతోనే అన్నం వండుకుంటాం, బావిలో నీళ్ళతోనే మేము ఏదైనా తాగేది తినేది వాడుకోవడానికి అన్నీ బావిలో నీళ్ళే, ఫ్లోరిన్ వాటర్. సో నాకు త్రీ ఇయర్స్ వచ్చేదాకా నా కడుపులోకి వెళ్ళింది ఫ్లోరిన్ వాటర్, నేను తాగింది ఫ్లోరిన్ వాటరే, స్నానం చేసింది ఫ్లోరిన్ వాటర్తోనే, మొహం కడుక్కుంది ఫ్లోరిన్ వాటర్తోనే, బ్రష్ చేసేది ఫ్లోరిన్ వాటర్, అన్నం వండుకునేది వాటర్తోనే, దేనికైనా ఫ్లోరిన్ వాటర్. చూసుకోండి మా మండలం మీరు, బావిలో నీళ్లు తాగాం. సో సాగర్ వాటర్ ఎప్పుడు వచ్చాయో నాకు తెలియదు, మా నాన్న వాళ్ళు నాకు త్రీ ఇయర్స్కి వచ్చాక బయటకు వచ్చేసారు. సో అప్పటి నుండి నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా ఊళ్ళల్లో క్యాన్స్ ఉంటాయి కదా, డ్రమ్ముల్నే రివర్స్లో బండి మీద సైకిల్ మీద పెట్టేసుకొని తొక్కుకుంటా వచ్చేసి ఇంటికి వచ్చి నీళ్లు పోస్తారు, సాగర్ నీళ్లు. సో మాకు సాగర్ నీళ్లు వదిలారు మా ఊరికి, ఎప్పుడు వదిలారు నాకు తెలియదు దాని గురించి హిస్టరీ అంతా. అప్పటి నుండి ఏంటంటే మనమే వెళ్ళి అక్కడ మనకి ఒక దరువు అనే ప్లేస్ ఉంటుంది, సో అక్కడికి వెళ్ళి మేము మంచినీళ్ళు తెచ్చుకోవచ్చు. అక్కడ కుళాయిలు ఉంటాయి, మంచినీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్యాన్లు మనం తెచ్చుకోవచ్చు ఇంటికి. ఒకప్పుడైతే సైకిల్ మీద మా నాన్న రెండు పక్కల బిందెలు పెట్టుకొని వెళ్ళి వాటర్ తెచ్చేవాడు, సాగర్ వాటర్. అవి మంచివే తాగడానికి, ఓకేనా? కానీ నాకు త్రీ ఇయర్స్ వచ్చేదాకా నేను తాగింది ఫ్లోరిన్ వాటర్. ఆ ఎఫెక్ట్ వల్ల నా పళ్ళు అలా వచ్చాయి. ఇప్పుడు మీరు క్లీన్ చేయించుకోవచ్చు అంటున్నారు, కానీ ఇది క్లీనింగ్తో అయిపోయేది కాదు. ఇది స్కేలింగ్ స్కేలింగ్ క్లీనింగ్ అనే ప్రాసెస్ ఉంటుంది, నాకు తెలుసు ఆ ట్రీట్మెంట్స్ గురించి. కానీ స్కేలింగ్ చేస్తాను, క్లీనింగ్ చేస్తాను. ఇప్పుడు క్లీనింగ్ అంటే జస్ట్ మనం బ్రష్ చేస్తాను నీట్గా చేస్తారు. స్కేలింగ్ అంటే ఏంది, పైన ఏదన్నా ఉంటే రెగ్యులర్గా మంచి పళ్ళు ఉన్న వాళ్ళకి పైన ఏదన్నా కొంచెం గారబట్టి అలా ఉంటే చేసేస్తారు. కానీ ఇది ఫ్లోరిన్ స్టెయిన్స్. నేను రెండు వేల ఇరవై మూడు లో డాక్టర్ దగ్గరికి వెళ్ళా ఒంగోలులో, ఆయన అడిగా. నేను అప్పటిదాకా యూట్యూబ్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ చూసే, డెంటిస్టులు మనకు చెప్పే ట్రీట్మెంట్స్ గురించి ఎంత ఇది ఏందని చూస్తే, నా పళ్ళు కొంచెం ఏంటంటే పుచ్చు, దాన్ని ఏమంటారు, క్యావిటీస్ ఉంటాయి కదా, పుచ్చిపోయి లేకపోతే హోల్స్ పడి ఉంటాయి చిన్న చిన్నవి, కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి వెళ్తే ఆ పైన చెక్ చేసి కింద పళ్ళు చెక్ చేసి కొన్ని పళ్ళుకి సిమెంట్ పెట్టాలమ్మా అని చెప్పాడు. సరే డాక్టర్ గారు పెట్టండి అని చెప్పి, దానికి ముందు నేను ఏమడిగానంటే, సరే నీకు కొంచెం స్కేలింగ్ చేస్తారా పళ్ళు తెల్లగా రావాలి అంటే, ఆయన ఏం చెప్పాడంటే, ఇవి స్కేలింగ్ చేస్తే పోయేది కాదు, నీకు ఏవైతే ఈ స్ట్రెయిన్స్ ఉన్నాయో, స్టెయిన్స్ అనేవి ఇంటర్నల్ స్టెయిన్స్, అంటే పంటి లోపల నుండి వచ్చిన స్టెయిన్స్, అర్థమైందా? ఇప్పుడు పైన వచ్చింది అయితే స్కేలింగ్ చేసేస్తే పోయిద్ది, కానీ లోపల నుండి వచ్చింది ఇక్కడ ఈ ఇక్కడేమో ఒక నిలువు చార, ఒకటేమో అడ్డచార ఉంటాయి. నాకే అనిపిస్తుంది చూస్తే, నాకు కూడా ఇబ్బందిగానే ఉంటది. కానీ నేను రోజు అలా అనుకుంటే నేను మనిషిని బతకలేను కదా. సో నేను అది సైడ్ ఒక పెద్ద సమస్య సైడ్కి పెట్టేశా.
ఆయన ఏం చెప్పాడంటే వీటికి సొల్యూషన్, నేను మళ్ళీ ఇంకో మాట కూడా అడిగా, కింద పళ్ళకి గ్యాప్స్ ఉన్నాయి కదా డాక్టర్ గారు, దాన్ని ఏమంటారు, అవి పెట్టను అని చెప్పా. వాటిని ఏమంటారు అబ్బా, ఏదో అంటారు చూడు, నాకు సమయానికి వొకాబులరీ గుర్తు రావట్లే. క్లిప్పు, పళ్ళ క్లిప్పు వేస్తారా అని అడిగితే, క్లిప్ వద్దమ్మా, పనిలో పని, నీ పళ్ళు ఇలా ఉన్నాయి కదా, నీట్గా తెల్లగా రావాలి అంటే నీకు రాదు, cleaning scaling చేస్తే నీకు పోదు, వీటిని అరగదీసి మనం క్యాప్ పెడతామని చెప్పాడు. మీకు అర్థమైందా? పన్ను ఏదైతే ఉందో ఒక్కో పన్నును వాళ్ళు అరగదీస్తారు. అరగదీయడం అంటే పైన సైడ్ మొత్తం, వెనక ముందు సైడ్ మొత్తం అరగదీసి పన్ను చిన్నదైద్ది. ఆ పన్నుకి వాళ్ళు మన సైజుకి తగ్గట్టుగా క్యాప్ ఫిక్స్ చేస్తారు, టూత్ క్యాప్. అర్థమైందా? మళ్ళీ వెనియర్స్ అని ఏవో ఉంటాయి, అవి పై వరకే. నేను చెప్పేది ఫుల్ క్యాప్, దాన్ని క్రౌన్స్ అంటారు, టూత్ క్రౌన్స్. సో ఆ క్రౌన్ ఏదైతే ఉందో క్యాప్ లాగా ఇలా పెట్టేస్తారనమాట. అది పెడత పెట్టచ్చు, పన్ను అరగదీసి పెడతారు. అర్థమైందా? పన్ను అరగదీసి పెడితే క్యాప్స్ లో కూడా రెండు రకాలు ఉన్నాయని చెప్పాడు. పైన అంటే అవుటర్ కోటింగ్ వచ్చేసి సిరామిక్, లోపల ఇంకో కలర్ ఏదో వస్తుందని చెప్పాడు. అది వచ్చేసి ఒక నాలుగు వేలు ఐదు వేలు చెప్పాడు. ఇంకో రకం ఉంది, మొత్తం లోపల బయట సిరామిక్ కోటింగే. ఒకవేళ నువ్వు ఏదైనా తిన్నా దెబ్బ తగిలినా ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయల క్యాప్ అనుకోండి, అది పైన లేయర్ పోయిందనుకో లోపల మీకు ఆ కలర్ కనిపిస్తుంది. సో అది పదివేల రూపాయలు అనుకో, ఇన్నర్ అవుటర్ మొత్తం సిరామిక్ కోటింగే, ఒక పదివేల రూపాయల క్యాప్ ఉంటుందని చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే పైన ఆరు పళ్ళకి కింద ఆరు పళ్ళకి క్యాపులు పెట్టాలి అని చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే పైన ఆరు పళ్ళకి కింద ఆరు పళ్ళకి క్యాప్ పెడితే సరిపోయిద్దమ్మా అన్నాడు. ఆ లెక్కన పైన ఆరు పళ్ళకి అంటే ఆరు నాలుగు ఇరవై నాలుగు, కింద ఇరవై నాలుగు, నలభై ఎనిమిది వేలు. ఇంకా ఓపీలు గీపీలు ఏదైతే యాభై వేలు బడ్జెట్ అది. ఇప్పుడు ఇంకా రేట్లు పెరుగుంటాయి. నేను వెళ్ళింది రెండు వేల ఇరవై మూడులో. కానీ పెద్ద క్యాప్ ఒక పదివేలు వేసుకోండి, పైన ఆరు క్యాప్లు అరవై వేలు, కింద ఒక ఆరు క్యాప్లు అరవై అరవై లక్ష ఇరవై వేలు, లక్ష ఇరవై వేలు డబ్బులు కావాలా. ఆయన్ని cleaning కూడా చేయమంటే ఆయన చేయలే, సెన్సిటివ్గా ఉన్నాయి. రెండు వేల ఇరవైలో ఒకసారి ఒంగోలు ఇంకో హాస్పిటల్లోనే cleaning చేయించుకున్నా. ఆ డాక్టర్ ఏం చెప్పారంటే ఇవి పళ్ళు చాలా సెన్సిటివ్గా ఉన్నాయి పళ్ళు, అసలు ఇట్లా ఇట్లా చేయకూడదు cleaning అలా scaling అలా చేయకూడదు అని చెప్పారు. ఆ డాక్టర్ చెప్పారు అలాగా. అసలు అప్పుడు scaling చేయించుకుంటే scaling cleaning అయితే చేయించుకున్నా. దాని తర్వాత నా పళ్ళు ఒక రెండు మూడు రోజుల దాకా జివ్వు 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 అని లాగుతూనే ఉన్నాయి. ఇవి చాలా సెన్సిటివ్ teeth, దెబ్బతింటాయి అని చెప్పింది డాక్టర్ అప్పుడు. తర్వాత సరే నేను అడిగితే ఈయన కూడా అదే మాట చెప్పాడు, ఇవి చాలా సెన్సిటివ్గా ఉన్నాయి, ఒకవేళ మీకు తెల్లగా రావాలి అంటే అరగదీయించి క్యాప్స్ పెట్టించుకోవడమే. సో ఆ క్యాప్స్ పెట్టించుకోవడం వల్ల ఈ గ్యాప్స్ కూడా, ఈ గ్యాప్స్ ఉన్నాయి కదా, ఈ గ్యాప్స్ కూడా కనిపించకుండా అడ్జస్ట్ అవుతాయి, అంటే క్యాప్ పెట్టేస్తారు కదా లెవెల్గా అన్ని అని చెప్పాడు. కానీ ఇప్పుడు నేను నవ్వాను అనుకో, మొత్తం వాళ్ళు చూడండి, ఒక ఇటు నాలుగు ఇటు నాలుగు కనిపిస్తాయి. ఇక్కడ కూడా గార ఉంది, ఫ్లోరిన్ గార ఏదో గార అంతే ఉంది కనిపిస్తుంది. సో నేనేమనుకున్నా, నాకైతే పైన ఎనిమిది పళ్ళకు పక్క, పైన ఎనిమిది పళ్ళు పెట్టించుకుంటా, క్యాప్స్ పెట్టించుకుంటా, పైన ఎనిమిది కింద ఒక ఆరు, ఎంత పద్నాలుగు, పద్నాలుగు అంటే లక్ష నలభై వేలు. మొత్తం మీద ఈ బడ్జెట్ లక్ష యాభై వేల రూపాయల బడ్జెట్. అర్థమైందా? ఇదంతా ఆషామాషి కాదు. లక్ష యాభై వేలు నేను ఎక్కడ సంపాదించాలి, ఎక్కడ పెట్టించుకోవాలి పళ్ళ కోసం చెప్పండి.
ఇది స్కేలింగ్తో పోయేదో క్లీనింగ్తో పోయేదో అయితే పోయి సరే ఓ పదివేలు పోతే పోయినా పోవచ్చు. మీరందరూ ఓ పది కొంతమంది కొంతమంది పదివేలు పెట్టి క్లీ స్కేలింగ్ చేయించుకోవచ్చు కదా, ముందు పదివేలు పెట్టి క్లీనింగ్ చేయించుకోవచ్చు కదా. పదివేలు అయితే నేను కూడా పుషని ఎగరేసి పెట్టుకుంటా. కానీ ఇది లక్షల్లో మ్యాటర్ అనమాట, లక్షకు పైనే మాట ఇది. సో అంత డబ్బులు వచ్చినప్పుడు ఆలోచిస్తాం. మన ప్రైమరీ నీడ్స్ ఏంటి? ఫుడ్, బెడ్, ఇవన్నీ ఉన్నాక మన అందం గురించి ఆరాధిస్తాం. ఇప్పుడు నాకేంది, నా పని నాకు జరుగుతుంది, నా పళ్ళు బాగానే ఉన్నాయి, నేను ఏదైనా తింటాను, స్ట్రాంగ్గానే ఉన్నాయి నా పళ్ళు. కానీ నా ప్రాబ్లం ఏంటి ఇప్పుడు? ఆ రోజు ఆ డాక్టర్ కూడా సరే ఇప్పుడు కాదులే డాక్టర్ గారు, ముందు నాకు పళ్ళల్లో కొంచెం క్యావిటీస్ ఉన్నాయి, అవి క్లీన్ చేసి సిమెంట్ పెట్టండి అని చెప్పా. సో అప్పుడు కూడా ఆరు వేలు అయింది తెలుసా, కింద పళ్ళకి ఆయన సిమెంట్ పెట్టింది. మళ్ళా ఇంకా అన్ని చూసి కింద పళ్ళకి సిమెంట్ పెట్టాడు, పై పళ్ళకు కూడా పెడతానే ఆ ఇలా నోరు తెచ్చానా, నా టంగ్ స్లిప్ అయి పడిపోతుంది, అదే మౌత్ అట్లా పడిపోతుంది, దవడలు నిలబడట్లా. ఎందుకు తెలుసా? ఆయన అదే చెప్పాడు, అమ్మ ఈ ఫ్లోర్ ఫ్లోరిన్ వల్ల ఈ దవడ ఎముకలు కూడా చాలా వీక్గా ఉన్నాయి, కింద వరకు పెట్టేసి పై పళ్ళకి వచ్చే నెలలో రా అప్పుడు పెడతాలే, నెక్స్ట్ వచ్చే నెలని కాదు నెక్స్ట్ రండి మళ్ళీ రండి పెడతాను. ఎందుకంటే సింగిల్ సిట్టింగ్లో ఆ నోరు తెరిస్తే కింద పళ్ళకు రెండు మూడు నాలుగు పళ్ళకి సిమెంట్ పెట్టారు ఆయన, అంటే కొంచెం కొంచెం డ్యామేజ్ అయినా సిమెంట్ పెట్టించా, ఎందుకు మళ్ళా మళ్ళీ పని ఉండదులే అని పెట్టిస్తే ఆ నోరు తెచ్చి ఇది చూసారా, మీరు అబ్జర్వ్ చేయండి, నేను నోరు తెరుస్తా, ఆ నాది వెరైటీగా ఉంటుంది కొంచెం, ఇలా పడుతున్నా నాకు సౌండ్ వస్తుంది తెలుసా. ఈ దవడ ఎముకలు కూడా బలహీనంగా ఉన్నాయి ఫ్లోరిన్ వల్ల, because of fluorine only. Fluorine వల్ల మనకి ఫ్లోరోసిస్ అనే వ్యాధి. మా ఊర్లో కొంతమంది అంటే ఎప్పుడు నుండో ఉన్న వాళ్ళు వాళ్ళ కాళ్ళు కూడా ఇలా వంకలు తిరుగుంటాయి, ఎముకలు గుల్లబారు ఉంటాయి. ఎందుకంటే ఎముకల్లో ఇంకేం ఉండదు, ఫ్లోరిన్ వల్ల ఎముకలకు డ్యామేజ్ కదా, మీకు తెలిసిందే కదా. చూడండి ఫ్లోరిన్ వల్ల ఎఫెక్ట్స్ ఏంటి, ఫ్లోరోసిస్ అంటే ఏంటి, ఫ్లోరిన్ వల్ల డెన్ టూత్కి ఏమవుతుంది లేదా ఎముకలకి ఏమవుతుంది అని మీరు ఒకసారి గూగుల్ చేయండి, తెలుస్తుంది మీకు. ఆషామాషిగా మీరు అనేయడం కాదు. ఇదంటే సరే, కానీ ఎముకలకు వచ్చే సమస్యలు ఏం చేయగలం మేము? పళ్ళంటే డబ్బులు పెట్టి చేయించు, ఎముకలు ఏం చేయగలం చెప్పండి? కొందరి కాళ్ళు ఇలా బెండ్ అయి ఉంటాయి, ఇలా వచ్చి ఉంటాయి, రకరకాలుగా ఉండుంటాయి. కానీ భగవంతుడి దయ వల్ల ఎట్లా ఆ మూడు సంవత్సరాలు నీళ్ళు అయినా నా పళ్ళ వరకే డ్యామేజ్ జరిగింది. కానీ నేను చాలా thanks చెప్తున్నా, దేవుడికి చెప్తున్నా కదా. సో ఇది విషయం. ఇదైతే లక్షల్లో పని అనమాట, లక్ష యాభై వేలు కావాలి అక్షరాల. సో కాంప్రమైజ్ అయ్యి ఆ చిన్న క్యాప్స్ పెట్టించుకోలేం కదా, ఇంత కష్టపడి పళ్ళు అరగ తీయించుకొని లోపల ఒక కలర్ పైన ఒక కలర్, లోపల ఏదో సిమెంట్ కలర్ ఏదో వస్తుంది అన్నాడు, పైన సిరామిక్ వస్తుంది, పైన వైట్ కలర్ సిరామిక్ వస్తుంది. కానీ అంత కష్టపడినప్పుడు తప్పకనే ఏదైనా ఇబ్బంది అయితే మళ్ళీ కలర్ బయట పడితే మళ్ళీ పనే కదా. సో పని ఏదైనా చేయించుకుని పర్ఫెక్ట్గా చేయించుకోవాలి, లేదంటే దాని జోలు వెళ్ళకూడదు. ఒకవేళ డబ్బులు ఎక్కువైతే ఖచ్చితంగా చేయించుకుంటా, కానీ ఇప్పట్లో ఉద్దేశం లేదు. లేదా బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు క్యాప్కో పదివేలు తలా పదివేలు, ఎవరైతే నీ పళ్ళు పళ్ళు అని బాధపడుతున్నారో తలా పదివేలు డబ్బులు చేయించుకుంటా, అది విషయం. ఇంకోటి ఏంటంటే మన హ్యూమన్ నేచర్ ఏంటంటే చక్కగా ఉన్న ముఖంలో వంకలు ఎలా ఎతకడం, తెల్ల తెల్ల పేపర్లో నల్ల మచ్చను ఫైండ్ అవుట్ చేసినట్టు. ఇప్పుడు భగవంతుడి దయ వల్ల నేను అందగత్తెనని చెప్పుకోవట్లా, దేవుడు ఎంతో కొంత ముక్కు, నోరు, కళ్ళు, బా చెవులు అన్నీ బాగానే ఇచ్చాడు. నా మైనస్ ఏంటి? ఈ పల్లె. సో దీని మీద నేను ఎక్కువ ఫోకస్ చేయదలుచుకోవాలా. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏది పర్ఫెక్ట్గా ఇవ్వడు, అర్థమైందా? మంచి హెయిర్ ఎంతో కొంత చూడడానికి కొంచెమైనా బాగానే ఉంటా, but I love myself, I respect myself. ఎందుకంటే నన్ను నేను ఇష్టపడకపోతే ఇంకెవరు ఇష్టపడతారు? నేను ఎలా ఉన్నా నన్ను నేను ఇష్టపడతా. దేవుడు నాకు మైనస్ ఇచ్చాడు, కానీ నేను ఆ మైనస్ మీద ఫోకస్ చేయట్లా, ప్లస్ మీద ఫోకస్ చేస్తున్నా. అది thank you for God giving me this beautiful and wonderful life again and again. But నేనేం చెప్తానంటే, మీరు కొంతమంది మన హ్యూమన్స్లో ఎలా ఉంటారంటే లోపాన్ని ఎతకడానికి పుడతారు వాళ్ళు. అవతల మనిషిలో ఆహా ఈ పిల్ల ఇంత చక్కగా ఉంది, లోపమేంది పళ్ళు, ఆ మాట ఎత్తి బాధ పెట్టాలా, అది తెలుసో తెలియకో మాట్లాడుతుంటారు. సో వదిలేస్తున్నా. నా పళ్ళ ఇలా ఉండడానికి కారణం అయితే ఇది, నేను పళ్ళు ఏర్పడేదాకా తాగింది ఫ్లోరిన్ వాటరే. సో దానివల్ల మీరు ఒకసారి గూగుల్ చేసి ఫ్లోరిన్ అంటే ఏంది అన్నీ చూడండి. చూసారు కదా. కానీ పళ్ళ వరుస బాగానే ఉంది, కొంచెం ఏంటంటే స్టెయిన్స్ ఉన్నాయి ఇక్కడ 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 ఇక్కడ, ఈ డ్యామేజ్ అయిపోయాయి. పైన జరిగిన డ్యామేజ్ కాదు ఇది, ఇంటర్నల్ గా జరిగిన డ్యామేజ్ అనమాట. కానీ పళ్ళు స్ట్రాంగ్ గానే ఉన్నాయి, కాకపోతే జివ్వు జివ్వు అంటున్నాయి. అప్పుడు వెళ్ళాను కదా సిమెంట్ పెట్టుకోవడానికి, కింద పళ్ళకి పై పళ్ళకి ఇంకా పెట్టించుకోవాలి, ఇయర్ పెట్టించుకోవాలి పై పళ్ళకి, ఎందుకంటే జివ్వు జివ్వు అంటున్నాయి. ఇంకా అబ్బో ఆ పళ్ళ ట్రీట్మెంట్ మామూలుగా ఉండదు. నాకు ముందు భయం అదే, రేపు అరగదీసేటప్పుడైనా వాళ్ళు మత్తిస్తారా ఇవ్వరా, అరగదీసేది పెద్ద పని కదా. పళ్ళ ట్రీట్మెంట్ నిజంగా చాలా అసలు మనం భరించలేము ఆ ట్రీట్మెంట్ని. అసలు రేపు ఇది సిమెంట్ పెట్టేటప్పుడు కూడా తెలుసా, అది డ్రిల్ అదేస్తారు కదా, హోల్ చేసి క్లీన్ చేస్తా ఉంటారు. ఆ ప్రాసెస్ అసలు భలే భయంకరంగా ఉంటది. అది ఒక భయం అనమాట. ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలుసుకొని దాంట్లో డబ్బులు ఉన్నా కానీ ధైర్యం తెచ్చుకొని దిగాలి. ప్రాసెస్ బాగున్న పళ్ళని అరగదించుకొని క్యాప్స్ పెట్టించుకోవడం పెద్ద విషయం కదా. So it's all about money, అర్థమైందా? సో అర్థం చేసుకోండి. నా పళ్ళు ఇలా ఉండడానికి కారణం ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.